హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాలకులు, లవంగాలు, ఉల్లిపాయలు వేసుకొని మిక్సీకి అయితే పట్టాలి. ఈ తర్వాత మెత్తగా అయిన తర్వాత మన ప్రాసెస్ ఏంటంటే చింతపండు పులుసు అది పోసుకోవాలన్నమాట. పులుసు అల్లం వేసుకోవాలండి, కాస్త మనకు సరిపోయినంత అల్లం వేసుకోవాలి. ఇప్పుడు కాస్త చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు అంటే చిటికెడు కాదు, చెంచడు. తర్వాత ఇప్పుడు కారం వేసుకున్నాక చింతపండు పులుసు అయితే వేసుకుందాం. అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసిపోతాయి కదా, అందుకని మనకు సరిపోయినంత కారం వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పీతల పులుసు అంటే ఆ మాత్రం ఉండాలి. ఇప్పుడు చింతపండు నీరు పులుసు పోసుకొని కాస్త ఒక రౌండ్ తిప్పేస్తే మనకు చట్నీలాగా అవుతుంది. చూడండి ఒకసారి. చూసారండి ఎంత గ్రేవీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. చాలా ఘాటు కూడా ఉంది. ఓకే అండి, పీతల దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగోండి, మనమైతే తీసుకున్న కేజీ కేజీన్నర ఉంటాయి పీతలు. నీట్గా అయితే ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం. మొత్తానికి నీట్గా కడిగేసి పెట్టుకున్నాం. ఉప్పు వేసుకొని మరి రెండు సార్లు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకున్నాం. ఏదైతే ఉంది ఇంకా కొంచెం తీసేస్తాం, ఇది కూడా తీసేసి కడిగేసి పెట్టుకుంటాం. మళ్ళీ ఒక్కసారి కడుగుకుందాం. ఇవి పీతలు అయితే ఇప్పుడు ఈ పీతలతోనే మనం పులుసు చేసుకున్నాం, పీతల పులుసు. చూశారు కదా, కాలు ఇవంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోవాలండి. అంటించుకున్న తర్వాత కొంచెం కళాయి పెట్టుకోవాలి. బాండి సరిపడా ఒక రెండు పావులు మూడు పావులు నూనె పోసుకుందామండి. కేజీన్నర పీతలు అంటే మూడు పావులు నూనె పోసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసుకోవాలండి. నూనె వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటే ఒక పని అయిపోతుంది. Okay right.
ఇప్పుడైతే మనం తరిగి పెట్టుకున్నాం కొన్ని టమాటాలు కూడా వేసుకోవాలండి. వేసుకొని కాస్త అలా అలా కొంచెం ఆ ఎరుపు రంగు వచ్చేంత వరకు ఉల్లిపాయలు కాస్త అదే విధంగా ఉన్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పీతలు అయితే దాంట్లో ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి, వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే కొంచెం కలర్లోకి వచ్చింది, అందుకని పీతలు వేస్తున్నాం. వేసే మొత్తం లెగ్స్ గిగ్స్ దాని దాని కాళ్ళు కూడా వేసి, మేము సన్నటి కాళ్ళు అయితే తరుగుకున్నామండి, పెద్ద కాళ్ళు మాత్రం పెట్టుకున్నాం. సన్నటి కాళ్ళు కొందరు ఈగురు పెట్టుకుంటారు, కాకపోతే నేను పులుసులకు అని చెప్పేసి ఇంకా పెద్ద కాళ్ళు మాత్రం పెట్టాను. ఓకే, కలుపు కిందికి మీదకి బాగా. ఓకే ఫ్రెండ్స్, కాసేపు అయినా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం. ఉడికించుకున్న తర్వాత ఇంతకుముందు మిక్సీ కట్టుకున్నాం కదా జార్లో, అది ఇప్పుడు పోసే పోసేస్తున్నాం ఆ పులుసు మొత్తం దానికి బాగా ముక్కలు కంటడానికి. ఇంకా కొన్ని నీళ్ళు కలుపు దాంట్లో కలుపుకొని దాంట్లో పోసేసుకుంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా ఉడికిస్తుంది దాన్ని బాగా, ఇరవై నిమిషాలు కానీ ఉడికిస్తా. ఉడికించిన తర్వాత కూర అయినాక మీకు చూపిస్తాను. మూత పెట్టేసి కలిపి అటు ఇటు బాగా ముక్కలలో కొని బాగా మంచి ఇగురు పులుసు ఉడికినాక చూపిస్తానండి. మూత పెట్టేసి. ఓకే అండి, ఇప్పుడైతే మరలుతున్నది కాబట్టి కాస్త ధనియాల పొడి అయితే చేదరించుకు చిలదరించుకొని మూత పెట్టుకుందాం. చీదరించుకోవడం చిలదరించుకోవడం ఏంద్రా నాయన భాష ఏందో ఎటెటో అవుతుంది. ధనియాల పొడి అయితే వేసుకున్నామండి. మనం కొంచెం తెలంగాణ కదా, కొంచెం ఘాటుగానే ఉంటాం మనం భాష. ఓకే, తాస్తర్ మూత పెట్టేసుకున్నాం. ఒక ఇంకొక పది నిమిషాలు ఉడికిన తర్వాత తీసి చూపిస్తాం. బాబా వేడి వేడి గ్రేవీగా ఉండే పీతల కూర. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. ఎయ్ కొత్తిమీర చెల్లు చిలకరేయాలి అట్లా. చాలా గ్రేవీగా వచ్చిందండి, చూసుకోవచ్చు పీతల కూర అయితే. ఓకే అండి, ఇదే మా వీడియో ఈరోజుకైతే, ఇది మా వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు sandya vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి.